గీడ గీ చూడుర్రి ఒకసారి. జై బోలో తెలంగాణ. తెలంగాణ పాటలు ఇనే ఉండాలి, ఇనాలే, ఇక నుంచి మళ్ళీ ఇనాలే, మళ్ళా అలాంటి ఉద్యమం రావాలి. ఈ తెలంగాణ ఉద్యమాన్ని చూసి కాంగ్రెస్ పార్టీ నేతల గుండెలలో రైళ్లు పరిగెట్టాలి. ఎందుకంటే పరాయి ప్రాంతం వాడు మోసం చేస్తే పొలిమేర దాటే వరకు తన్ని తన్ని తరిమి కొడతాం, మా ప్రాంతం వాడే మోసం చేస్తే ఇక్కడే పాతి పెడతామనే నినాదం తెలంగాణ ఉద్యమంలో ఉందా లేదా ఒకసారి యాద చేసుకోవాలి. తెలంగాణ ఉద్యమంలో ప్రతి ఒక్కరు కూడా ఆలోచించింది ఏంటి? ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం కూడా రావడం కోసమే తమ ప్రాణాలను తృణప్రాయంగా వదిలేసి ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉన్న యువత. కానీ వచ్చిన తెలంగాణలో ఈరోజు ఆనాడు తెలంగాణ ఉద్యమానికి ఊపిరైన నమస్తే తెలంగాణ, ఆనాడు తెలంగాణ ఉద్యమాన్ని ప్రచారం చేసిన, పూర్తి స్థాయిలో ప్రసారం చేసిన టీ న్యూస్ ఈరోజు మీడియా స్వేచ్ఛ మీద, మీడియా హక్కుల ఉల్లంఘన చేస్తూ, మీడియా మీద దాడి చేస్తూ, మా తెలంగాణలో అధికార పార్టీ కాంగ్రెస్ పార్టీ ఉన్నది, మేమేం చేసినా నడుస్తుంది, మా ప్రభుత్వం ఒక రౌడీ ప్రభుత్వంలా వ్యవహరిస్తున్నది అని చెప్పడానిక ఏంటి మీ సందేశం ఏంటి? మీరు ఏం చేయదలుచుకున్నారు? మంత్రుల పంపకాలు జరుగుతున్నాయి, ముఖ్యమంత్రి మౌనంగా ఉండిపోతున్నాడు. ముఖ్యమంత్రి ఇప్పుడు ఏం చేసినా కూడా ప్రభుత్వం పడిపోతుంది, అదే ఆ విషయం ఆయనకు కూడా తెలుసు. మరి అలాంటి పరిస్థితులలో మీడియా మీద దాడి దేనికి సంకేతం అంటున్నా నేను. ఇక చూడురి, నమస్తే తెలంగాణ వరంగల్ యూనిట్ కార్యాలయం ఎదుట పత్రికా పత్రాలను చింపుతూ దాడికి ప్రయత్నిస్తున్న యూత్ కాంగ్రెస్ నాయకులను అడ్డుకున్న పోలీసులు. నమస్తే తెలంగాణ కార్యాలయంపై కాంగ్రెస్ గూండాల దౌర్జన్యం. వరంగల్ యూనిట్పై యూత్ కాంగ్రెస్ దాడి, కట్టెలు జెండాలతో వచ్చి పెట్టరేగిన కార్యకర్తలు. నిజాలు రాసినందుకు బూతులు తిడుతూ వీరంగం చేసిరట. మా నాయకులపై వార్తలు రాస్తారా, కబడ్దార్, అడ్రస్ లేకుండా చేస్తామంటూ బెదిరింపులు. ఆ పత్రికా పత్రాలను చింపేసి సిబ్బందిపై బూతులు. పోలీసులకు నమస్తే తెలంగాణ సిబ్బంది ఫిర్యాదు. కలంపై కత్తిగట్టడం అత్యంత దుర్మార్గం. నమస్తే ఆఫీస్పై కాంగ్రెస్ గూండాగిరి దారుణం. ప్రజా సంఘాలు, మీడియా ప్రముఖుల ఖండన. బాధితులపై కఠిన చర్యలకు డిమాండ్ అంటూ కూడా చూస్తున్న పరిస్థితి కనబడుతుంది. అవి ఎట్లా ఎట్లా ఏం చేస్తారు ఒకసారి వినండి. రాష్ట్ర ముఖ్యమంత్రి గారు, రాష్ట్ర డీజీపీ గారు, ప్లీజ్ I request you, ఒకసారి మీరు మంచిగా చాలా క్లారిటీగా ఈ పదమేందో ఇనుర్రి. ఇక చూడురి, మా నాయకులపై వార్తలు రాస్తారా, కబడ్దార్, అడ్రస్ లేకుండా చేస్తామంటూ బెదిరింపులు. ఇవాళ మీ అడ్రస్ కనబడ్డది అంటే ఈ నమస్తే తెలంగాణ అనే అడ్రస్ ఉంటేనే మీ అడ్రస్ కనబడ్డది, లేకపోతే మీరు ఎవడో తెలియదు. మీడియా అనేది లేకపోతే నువ్వు ఎవడో తెలియదురా నాయన. నీ గూండాయిజం, నీ రౌడీయిజం మలిసి ఎక్కడ పెట్టుకోవాలో అక్కడ పెట్టుకో. మీడియా జోలికి వస్తే ఎట్లుంటది అనేది తెలంగాణలో ఉన్న మీడియా చూపెడుతుంది. ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డిని అధికారంలోకి తీసుకొచ్చింది గిదే మీడియా. ఈ రోజు రాష్ట్ర ముఖ్యమంత్రి రోడ్ల మీదకి వచ్చి ధర్నాలు చేసి, లేదా సొక్కాలు చింపుకొని అర్ధనగ అర్ధనగ్న ప్రదర్శన చేసి, లేకపోతే ప్లకార్డులు పట్టుకొని నిరసన వ్యక్తం చేసి అరెస్ట్ అయ్యి పోలీసుల పోలీస్ స్టేషన్ పోయి జైల్లో ఉండలే ఏడా. ఈ మీడియా పనిచేసి, మీడియా పోరాటం చేసి, ఈ మీడియా మాట్లాడితేనే తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఎనుముల రేవంత్ రెడ్డి కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. ఈ మీడియా లేకపోతే తెలంగాణ ఉద్యమం లేదు. ఈ మీడియా లేకపోతే ఈరోజు ప్రభుత్వంలో మార్పు లేదు. ఈ మీడియా లేకపోతే ఎట్లుండేదో ఒకసారి ఆలోచించుకో. నీ గూండాయిజం, రౌడీయిజం మలిసి జేబులో పెట్టుకో.
ఏమయ్యా ముఖ్యమంత్రి, మీ కాంగ్రెస్ గుండా గురే ఈ తమాషాలేంది, ఈ చిల్లర చేష్టలేంది, ఈ రౌడీయిజం ఏంది, ఈ దౌర్జన్యమేంది? మీడియా మీద ఎవరు ఎవరి జాగిరిది? కలం మీద దగ్గరికి వచ్చి ఏకంగా మీడియా మీదకి వచ్చే దాడి చేస్తారా? సిగ్గు అనిపిస్తలేదు? ప్రభుత్వం చలనం ఉందా లేదా? పోలీసు వ్యవస్థ మొత్తం అరెస్టు చేయాలి, వాళ్ళను అరెస్టు చేసి బొక్కలో వేయాలి. అరే కాంగ్రెస్ పార్టీ అయితే బీజేపీ అయితే బీఆర్ఎస్ అయితే ఎవరైతే మాకేంది భయ్, తప్పు చేసినోని నడి రోడ్డు మీద నడి రోడ్డు మీద కలంతోని రాసి పెడతాం. అరే గింత దారుణమా, గింత ఘోరమా? ఒక ఒక పత్రిక మీద అక్కడికి వెళ్ళి కట్టెలు జెండాలతోని వచ్చి పెట్టరేగిపోయారట. నిజాలు రాస్తే తప్పే ఉన్నదండి. ఏందోనట మా నాయకుల మీద వార్తలు రాస్తారు, రోజు రాస్తాం, పుంకాను పుంకాలుగా రాస్తాం. ఎవరో ఆ నాయకుని రమ్మనే సరే, ఆయన ఎట్లా గెలిచిండో రమ్మను, ఆయన ఏ ఏ పత్రికను ఎన్నికల ముందు ఎవరు ఎవరు ఎవరి దగ్గర దండాలు పెట్టిండు, ఎవరిని బతలాడిండో రమ్మను. నేను తీయను మరి సీసీ ఫుటేజ్ ఉన్నది, బ్రహ్మాండంగా ఉంటుంది మా దగ్గర. మా దగ్గర డంప్ ఇది, గుప్త నిధులు లెక్క మా దగ్గర మస్తున్నాయి. సమయం సందర్భం వచ్చినప్పుడు అప్పుడు జల్లుతా అంటే ఉండాలి, ఇక ఉరుకులు పరుగులు పెట్టాలి. మళ్ళీ ఆంధ్రప్రదేశ్గా, ఆ పక్కనున్న ఛత్తీస్గఢ్గా, ఈ పక్కనున్న తమిళనాడు, మహారాష్ట్రన ఎటు పారిపోతారో పారిపోరు. అప్పుడు తెలంగాణ ప్రాంత ప్రజలు ఏదో రోజు బట్టలు ఇప్పి కొట్టే రోజు వస్తుంది పక్క. మీడియా మీద దాడేందండి, మీడియా మీద దాడేంది పక్కా రాస్తారు భయ్. మీడియా అంత సింపుల్గా ఏం వారు. అరేగా కొండ సురేఖకు సంబంధించిన మాజీ ఓఎస్టీ సుమంత్ ఆయన ఆయన ఆయనను అరెస్టు చేయాలని పోరాటం చేయరి. గా ఖమ్మంలా, గా ములుగులా, గా భూపాల్పల్లిలా ఇసుక దందా జరుగుతుంది, దాని సంగతి ఏందో అని పోరాటం చేయరి. గా బూడిది స్కామ్ జరుగుతుంది గా రామగుండంలా, అటేది సింగరేణి ప్రాంతాలలో, దాని సంగతి ఏందో చూడురి. అరే నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు లేవు, దాని సంగతి ఏందో చూడురి. ఆరు గ్యారెంటీలు, పదమూడు అంశాలు, నాలుగు వందల ఇరవై హామీలు నెరవేర్చమని ధర్నాలు చేయర్రి. నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు కల్పించాలని ధర్నా చేయర్రి. హైదరాబాద్ ఇల్లు కూల్చేసి వాళ్ళకి ఇల్లు కట్టియాలని ధర్నా చేయర్రి. సున్నం చెరువు దగ్గర అల్లాడిపోతున్నారు హైదరాబాద్ వాళ్ళ వాళ్ళను వాళ్ళ జీవితాలలో వెలుగు నింపండి. ఇవన్నీ పక్కన పెట్టట ఏదో పనికి మాలిన ప పనులు చేసుకుంటా మీడియా మీదకి వస్తారా? ఏం వరంగల్ ఏమన్నా రాసిచ్చిర్రా ఏంది? ఎవ ఏ మీ జాగిరా? మీరు లంగ పనులు చేస్తుంటే కాంగ్రెస్ పార్టీ నేతలు లంగ పనులు చేస్తుంటే చూసుకుంటూ ఊరుకుంటారా మీడియా? ఏ ఊరు నుండి వచ్చిర్రా? మీడియా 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 అంటే అంత సుల్కని అనుకుంటారా? మీ రాజకీయ పార్టీ తెల్ల సొక్కాలను నల్లగా చేసే చరిత్ర ఈ మీడియాకు ఉంటే. కలం జోలికి వస్తే ఎన్టీఆర్ ముఖ్యమంత్రి పదం పోయింది. కలం జోలికి వచ్చినందుకు ఆయన పేరేం పేరు, కిరణ్ కుమార్ రెడ్డి బాగా ఎగిరిండు అప్పుడు. ఒక్క రూపాయి కూడా ఇయ్యం తెలంగాణకంటే ఆ ఒక్క రూపాయి పదాన్ని కొట్టి రిపీట్ కొట్టి క్యాష్ ఇట్ అరిగేదాకా కొట్టి కొట్టి ఇచ్చి పెడితే మళ్ళీ జాడపత్తలేడు. ఆ లగడ లగడపాటి రాజగోపాల్ రెడ్డి జాడపత్తలేడు. సెక్రటరియట్ ముందు గేట్ కాడ ఊకున్నాడు, వెనక గేట్ కాడ నుండి జంపు. ఏ మీడియా జోలికి వస్తే ఏమైంది? ఏ పెద్ద పెద్ద హేమా హేమి నాయకులే మట్టిలో కలిసిపోయారు. గా గంతకంటే అదా మీడియా జోలికి వస్తే ఏమనుకుంటారు?
వీళ్ళట మీడియా జోలికి వచ్చేసి గూండాగిరి చేస్తారు. ఎట్లా చేస్తారా? మీ ఛానళ్ళు ఉన్నాయి నా దగ్గర, ఒక పదిహేను ఛానళ్ళు ఉన్నాయి. ఏ చదవా నా పేర్లు? మీ ఛానళ్ళకు ఎంతెంత పంపిస్తారు, ఏ వాళ్ళని ఎవడెవడిస్తాడు, ఏ ఎమ్మెల్యే నుంచి మీరు తెత్తాలు, ఎక్కడెక్కడ నుండి తెత్తాలు, మీ వెహికల్ నెంబర్ ఏంది, మీరు ఏ టైంకి వెళ్ళు, ఏ టైం నుంచి ఎక్కడి దాకా వచ్చేళ్ళు, ఏ గంటల ఏ నిమిషాల ఏ సెకండ్ల ఎవరి దగ్గర కలిసిలో డాటా కూడా ఉన్నాయి. చెప్పనా మరి మీ పన్నెండు ఛానళ్ళ చరిత్ర, సోర్స్ ఆఫ్ ఇన్కమ్ ఎక్కడి నుండి వస్తుందో చెప్తాం. ఇవాళ తెలంగాణ ప్రాంతంలో నమస్తే తెలంగాణ is a brand, అది అంతే. అది వాళ్ళు వాస్తవాలు రాస్తారు భయ్. ఏ పత్రిక రాస్తుంది? టిష్యూ పేపర్లు అయిపోయింది, కరపత్రాలు లెక్క అయిపోయినాయి మిగతా పత్రికలు. అరే విపక్ష పాత్ర పోషిస్తున్నది, బరాబరి పోషిస్తున్నది. ఈ పత్రికను పట్టుకొని ఏదో గూండాగిరి చేస్తారా? చెయ్యిరి చెయ్యిరి. మీ ముఖ్యమంత్రి దాన్ని యాక్సెప్ట్ చేస్తాడంటే మేము కూడా చేస్తాం. మీ ముఖ్యమంత్రి దాన్ని మీడియా మీద జులుం చేయడం, మీడియా మీద దౌర్జన్యం చేయడం, మీడియా మీద దాడి చేయడం చేస్తాడు అంటే ముఖ్యమంత్రి ఓకే ఇది కరెక్టే అంటే బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు కూడా చేస్తారు. ఓ మస్తున్నాయి కాంగ్రెస్ మీడియా ఒకటారు ఉన్నా. అధికారంలో ఉంటే భయం భయం, విపక్షంలో ఉంటే ఏం భయం, ఏమైతే దాంతోని? ఇది తెలంగాణ సమాజం. ఈ తెలంగాణ సమాజంలో మేధావులు ఉన్నారా? మీకే చెప్పేది, ఒళ్ళు దగ్గర పెట్టుకొని తెలంగాణలో జరుగుతున్న ప్రతి అంశం మీద మాట్లాడుర్రి. లేదంటే బిడ్డ కబడ్దారు మీ జాతకాలను మీకు చెప్తాం. మీ ఒక్కొక్కడి మేధావి అనేటోడు ఎనిమిది మంది బినామీలతోని మీ ఆస్తులు ఎట్లెట్లా సంపాదించుకున్నారు, మీ కథలేంది, మీ పత్తాపారాలేంది అన్ని బయట పెడతాం మేము. ఈ తెలంగాణలో మీడియా మీద దాడి జరిగితే మౌనంగా ఉంటారా? ఇది కొంతమంది మేధావి వర్గానికి, అందరినీ కాదు. మిగతా మేధావులు అబ్సల్యూట్లీ చాలామంది ఉన్నారు, వాళ్ళు వాళ్ళు అద్భుతంగా పనిచేస్తారు, వాళ్ళని అంటలేను. పని చేయని సన్నాసి మేధావులో చెప్తున్నా నేను. దీని మీద అన్ని సంఘాలు, పౌర సంఘాలు, అన్ని సంఘాలు అన్ని సంఘాలు పూర్తి స్థాయిలో తీవ్రంగా ఖండించాల్సిందే. ఇక దాంతోపాటు.